హలో దోస్తులు, ఇవాళ వీడియో ఏంటంటే ఒక 50 రూపీస్ లో టేస్టీ మొగలి బిర్యానీ తినేయాలనుకుంటున్నారా? అయితే మన వీడియో ఎండ్ వరకు చూసేయండి. నేను మన దుబాయ్ సైడ్ అయితే కలిసండి మన పిప్పర్లో ఉన్న విజయశ్రీ రెస్టారెంట్ కి అయితే వచ్చేసామండి. మనం వచ్చేసరికి అయితేనండి బయట అయితే హడావుడిగా అయితే మీల్స్ అయితే పార్సల్ చేసేస్తున్నారండి. మన సైడ్ అయితేనండి వెళ్ళి ఎలాగనైతే చేతులు కడిగేస్తున్నాడండి. ఇక్కడ ఎదురుగా అయితేనండి చికెన్ తో ఫ్రైడ్ ఐటమ్ అంతా ఎదురుగా పెట్టేశారండి. వీళ్ళ దగ్గర బిర్యానీ ఐటమ్ వచ్చేసరికి ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి అండి, పలావ్ ఒకటి అండి, చికెన్ దమ్ బిర్యానీ ఒకటి అండి, మొగలి బిర్యానీ అయితే ఉంటాయండి. నేను మన దుబాయ్ సైడ్ అయితే ఆలోచించానండి, ఒక మొగలి బిర్యానీ ఒకటి, ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి చెప్పేసామండి. మనం చెప్పిన బిర్యానీ ఐటమ్ అయితే వచ్చేసిందండి. బిర్యానీతో పాటు కొంచెం చికెన్ గ్రేవీ కూడా ఇచ్చేసారండి. అలాగే 2 కప్పులు పెరుగు చట్నీ కూడా ఇచ్చేసారండి. మన దుబాయ్ సైడ్ అయితేనండి నిమ్మకాయ పిండితో అయితే మొదలెట్టేసాడండి. మన సైడ్ అయితేనండి ఏ వీడియోలో కూడా నిమ్మకాయ పిండి సిరీస్ మధ్య పోవట్లేదండి. మన దుబాయ్ సైడ్ వచ్చేసరికి మొగలి బిర్యానీ నేనైతే ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేసామండి. ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్ వచ్చేసరికి టేస్ట్ అయితే ఎరగదీసేసింది అనుకోండి. ఫ్రై పీస్ బిర్యానీలో మనకైతే కోడిగుడ్డు కూడా వచ్చేసిందండి. తర్వాత అయితేనండి కొంచెం గ్రేవీ వేసుకుని ట్రై చేశానండి. గ్రేవీ అయితే కూడా చాలా బాగుందండి టేస్ట్. మన సైడ్ అయితేనండి కొంచెం మొగలి బిర్యానీ టేస్ట్ చూస్తాను పెట్టరానండి, ఆడేమో పెట్టానండి. సర్లే అని చెప్పి ఏకంగా ప్లేట్లే మార్చేసానండి. మన సైడ్కి అయితేనండి 2 బిర్యానీల టేస్ట్ కూడా చాలా బాగా నచ్చేసిందంటండి. ఇంకా మొగలి బిర్యానీ టేస్ట్ అంటారా, టేస్ట్ అయితే ఎరగదీసేసిందండి. అలా చిన్న ముక్క ఉల్లిపాయ తింటే అసలు కుంపడేసింది అనుకోండి. సర్లే అని చెప్పి ఇంటికైతే 2 పార్సల్ అయితే చేంజ్ చేసామండి మొగలి బిర్యానీ. వీళ్ళ దగ్గర బిర్యానీ వచ్చేసరికి 150 రూపాయలు అయితే తీసుకున్నారండి ప్లేట్. ఎందుకంటే దీని అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారండి, పిప్పర్ నుంచి గూడెం రోడ్ లో తిరగగానే లెఫ్ట్ లో అయితే ఉంటదండి విజయశ్రీ రెస్టారెంట్ అని. ఇంకెందుకని లేటు, మీరు కూడా మీ దోస్తులతో ఇలా పిప్పర్ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ సారి మొగలి బిర్యానీ అయితే ట్రై చేసేయండి. చివరిగా ఓ మాట, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.